హాయ్ గైస్, చాలా మంది అడిగే క్వశ్చన్ ఇది, వాళ్ళందరికీ క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. మా మేడం వాళ్ళ మనవరాలు అయితే నన్ను అయితే మార్కెట్కి అయితే వెళ్ళి రమ్మని చెప్పింది. అందుకని చెప్పి బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళాను. చాలా మందికి డౌట్ ఉంది, అలాగే నాకు కమెంట్ చేశారనమాట, షార్ట్ వేసుకుంటే అంటే హాఫ్ డైర్లు వేసుకుంటే బయటికి తిరగచ్చునా తిరగకూడదు?
అనేది
తిరగచ్చు, కాకపోతే మంచోళ్ళు ఉండాలి. కోయేటోళ్ళు మన ఇంట్లో మంచోళ్ళు ఉంటే మనం ఎక్కడికైనా తిరగచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. నైట్ పూటే వేసుకోవాలి, పగులు వేసుకుని డ్యూటీలు చేయకూడదు. నేను వచ్చి ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాల నుంచి అయితే నేను నైట్ పూట షార్ట్ వేసుకుంటున్నాను. నన్ను అయితే ఎవరు ఏమనరు. మా ఇంట్లో ఒకటే చెప్పారు, డ్యూటీ అయిపోయిన తర్వాత నైట్ ఎనిమిది తొమ్మిది గంటలప్పుడు షార్ట్లు వేసుకొని రూమ్ లో ఉండు, బయట అయితే నువ్వు జమేలకు ఒంటరిగా ఉన్నప్పుడు ఎల్లు వేసుకొని, మేము ఎక్కినప్పుడు అయితే వేసుకోవద్దన్నారు. అప్పుడు టాంచి నేను అదే విధంగా వేసుకుంటాను అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఫస్ట్ ఫస్ట్ లో అయితే వాళ్ళకి తెలిసేట్టుగా వేసుకోవద్దు, కొత్త పాత బండి తర్వాత షార్ట్లు వేసుకోండి. నేనైతే బండి అయితే పార్కింగ్ చేసి ఇంటికైతే వెళ్ళాను.
ఇబ్బంది ఏం లేదు.
ఇంటికి వెళ్ళిన తర్వాత బండి అయితే ఇంకా కడిగాను అనమాట. వచ్చిన నుంచి బండి అయితే అసలే కడగలేదు. మా మేడం బండి చూస్తా అంటే నాకే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే రెండు నెలల నుంచి బండే కడగలేదు.
మనవరాలది
అందుకని చెప్పి ఇంక సరే అని చెప్పి నేను బండి అయితే నీట్గా కడిగి అయితే మేముండే ఇల్లు అయితే మొత్తం పాడైపోయినది.
పెట్టేశాను.
ఇల్లు అయితే మారుతారు ఇంకా.